గోపిక దగ్గర ఉన్నాడని చెప్తే అక్కడికి వెళ్ళి ఆ కృష్ణుడిని లేపుతారన్నమాట. లేపితే ఆయన్ని లేపిన తర్వాత కృష్ణుడు వచ్చాడు. ఆయన ఎలా కూర్చోవాలంటే సింహంలాగా ఉండాలి అన్నారు. అక్కడ మాలే మణమన్న మారహడి నీరాడు అని ఏంటంటే సింహంలా ఉండాలి అన్నారు. అంటే సింహంలా ఇలా గర్జిస్తూ చూస్తూ కూర్చోవాలన్నారు. కూర్చున్న తర్వాత అన్ని వాడందాడిపోతని నీ భుజములు నీ హారతి అని ఆయన పాదాలకి ఒక మంగళాశాసనం చేశారు. ఆయన యొక్క హృదయానికి మంగళాశాసనం చేశారు. అన్ని కూడా మంగళాశాసనం చేసి హారతిస్తారు. అలాగే 25 ఆయన ఎలాంటి వాడు, ఎటువంటి వాడు పరమాత్మ అంటే ఆయన ఒక చోట పుట్టి ఓ చోట పెరిగాడు.
పెరిగాడు.
అదే వర్తమానాయ
అది కూడా నా జీవితంలో జరిగింది. ఒక చోట పుట్టాను, ఒక చోట పెరిగాను, ఒక చోట నివాసం ఉన్నా.
ఒక చోట పుట్టాడు, పుట్టి మరో చోట పెరిగాడు. అంటే ఏంటంటే అందరికీ అవకాశం ఇచ్చాడు అన్నమాట. ఈ ఇద్దరికీ అవకాశం ఇచ్చారు, ఆ ఇద్దరికీ అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ఇద్దరు తపస్సు చేశారు. ఇద్దరు తపస్సు చేశారు. ఎవరు? దశరథుడు తపస్సు చేశాడు, కొడుకు కావాలని, కొడుకు పుత్రకామేష్టి.
పుత్రకామేష్టి యాగం కోసం రామావతారంలో.
నలుగురు పుట్టారు, నలుగురు పుట్టారు. ఇక్కడ ఏంటంటే నలుగురు తపస్సు చేశారు. ఇక్కడ ఏది పుత్రుడు కావాలని, పరమాత్మ పుత్రుడిగా కావాలని ఆయన ఒక్కడిగా జన్మించాడు కృష్ణుడు అక్కడే. అందుకని అటువంటి కృష్ణావతార వైభవాన్ని తెలుసుకో ఆయన చెప్తారు. అటువంటి కృష్ణావతార వైభవం అయిన తర్వాత
హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
వైభవాన్ని చెప్తారు. అసలు ఇది ఎందుకు మనం ఈ ధనుర్మాసంలో మనం ఇది ఎందుకు చేయాలి అంటే ఏంటంటే అమ్మవారు ఇప్పుడు తిరుప్పావై అనేటువంటి పాసురాన్ని 30 పాసురాలు అమ్మవారు రచించారు. రచించే దాన్ని అందరూ కూడా అన్ని దేవాలయాల్లో ఎందుకు ముఖ్యమైంది అంటే అన్ని దేవాలయాలు ఇక్కడ అక్కడ పలాసలో, ఇక్కడ శ్రీకాకుళంలో, ఏ దేవాలయంలో ఇది చదువుతారు. 30 పాసురాలు చదవడం. ఇప్పుడు చూడండి, సైంటిఫిక్గా చూస్తే ఇప్పుడు చలికాలం మిరియాలు జీలకర్ర కలిపినటువంటి పొంగలి ఇప్పుడు తింటారు, అల్లం కలిపినటువంటిది, అది ఎంత ఆరోగ్యం నిజంగా.
అవును అవును, కట్టు పొంగలి, కట్టు పొంగలి.
అది పొద్దున్నే కట్ట పొంగలి తినాలి, అది తినాలి. అలాగే చక్కెర పొంగలి తింటారు, ఇటువంటివన్నీ కూడా తింటారు కదా. అలా తర్వాత ఈ పాశురాలు భగవద్గీత భారతం పంచమ వేద, భారతం చాలా పెద్దది, అలాగే భారతం చాలా పెద్దది కదా, అలాగే భాగవతం చాలా పెద్దది.
స్వామివారిని
మీరు క్యారేజ్ తీసుకోండి. అలాగే వీటన్నిటికీ సంగ్రహంగా 30 పాసురాలే చెప్పారు. భగవద్గీత ఎలాంటిదో అలాగే ఈ 30 పాసురాలనే ఇక్కడ చదువుతాం చేసింది. అందులో ఉండేటువంటి వేద సారం అంతా కూడా ఉంది.
18 18
అందుకని ఈ తిరుప్పావైని మనం చదువుకుంటున్నాం, తప్పనిసరిగా చేస్తారు. అన్ని దేవాలయాల్లో కూడా పొద్దున్నే తెల్లవారుజామున 4 గంటలకు 6 గంటలకే తిరుపతిలో చేస్తారు, చేసేసి పొంగల్ పంచుతారు. ఇది ఈ ధనుర్మాసాన్ని మనం ఆదరించి చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందుతాం.
అనుగ్రహాన్ని పొందాలని మనసా వాచ కోరుకుంటున్నాం.
స్వస్తి.
శుభం భూయ, సర్వే జనా సుఖినో భవంతు.
మంగళం కోసలేంద్రాయ మహేగుణాబ్దే చక్రవర్తమయాయ సార్వభౌమాయ మంగళం.
తదాస్తు.